అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. నేనున్నా నీ తోడుగా ఎనిమిదవ భాగము. రచయిత వనజ గారు. అలా కాలు వేసిందో లేదో జర్రున జారుకుంటూ వెళ్ళి సమీర్ని గుద్దుకుంది. కానీ సమీర్ గులాబీని పడకుండా తన నడుము చుట్టూ చెయ్యి వేసి ఒడిచి పట్టుకున్నాడు. గులాబీ అదొక రకమైన అనుభూతితో కళ్ళు మూసుకుంది. గులాబీ అంటూ ప్రేమగా పిలిచాడు సమీర్. బావా అంటూ తీయగా పిలిచింది. చాచీ చాచీ క్యా కహతా హై తూ అంటూ పిలుస్తుంటే స్వప్నంలో ఉన్న గులాబీ చుట్టూ చూసి ఓహో ఇది కలనా, అయినా జరిగే నిజమే ఇదే కదా అనుకుంటూ సమీర్ వెనకాలే లోపలికి వెళ్ళింది ఎగురుకుంటూ. చాచీ అక్కడ వాటర్ ఉన్నాయి అని మున్నా వెనక నుండి అరుస్తున్నా కూడా వినకుండా సమీర్ వెనకాలే వెళ్ళి కావాలనే నురగ ఎక్కువగా ఉన్న చోట కాలు వేసి జారుకుంటూ సమీర్ బావా అని అరుస్తూ వెళ్ళింది. సమీర్ వెనక్కి చూసి రియాక్ట్ అయ్యేలోపే గులాబీ సమీర్కి డాష్ ఇవ్వటం, సమీర్ ముందుకు వెళ్ళి మిర్రర్ క్లీన్ చేస్తున్న నీతాకి డాష్ ఇవ్వటం క్షణ కాలంలో జరిగిపోయాయి. కానీ నీతాని కింద పడనీయకుండా నడుము చుట్టూ చెయ్యి వేసి ఒడిచి పట్టుకున్నాడు సమీర్. వెచ్చదనంగా ఉన్న నీతా నడుంపై సమీర్ చేతులు డైరెక్ట్గా టచ్ అవుతుంటే ఏదో తెలియని అలజడి రెడీ అయ్యి ఒంట్లోకి కరెంట్ పాస్ అవుతుంది నీతాకి. సమీర్ మాత్రం అలసి చెమట చుక్కలు కూడా ముత్యంలాగా నీత ఒంటి మీద మెరుస్తుంటే రెప్పకొట్టకుండా చూస్తున్నాడు. నుదురు మీద జారుతూ కంటిరెప్పలు, చెంపలు, చెక్కిళ్ళు మెడ మీదుగా కిందికి జారుతూ ఉంటే సమీర్ వాటిని చూస్తూ ఉన్నాడు. సమీర్ పట్టులోని అలజడికి నీత పెదవులు సన్నగా వణుకుతూ ఉంటే అతడి చూపు ఎక్కడ ఉందో తెలుసుకొని కనురెప్పలు వాల్చేసింది ఆ అమ్మాయి. బుద్ధి వద్దని చెప్తున్నా మనసు ఒప్పు అని చెప్తుంటే నీతా పెదవులు స్వాగతం పలుకుతుంటే తన మనసుదే పైచేయి కావటంతో ఒక చెయ్యి నీతా మెడ చుట్టూ నుండి వెనుకకు పెట్టి ఇంకో చెయ్యి నడుము చుట్టూ వేసి అలాగే వెనక్కి వాలాడు. నెలవంకలాగా ఉన్న నడుము మీద అతని పట్టు బిగుసుకుంటుంటే అధరాలు అదిరించడానికి సిద్ధంగా ఉంది నీత. సమీర్కి కూడా తన కంట్రోల్ లాస్ అవుతుంటే తల మెల్లగా వంచుతూ నీతా పెదవులకి ఇంచు గ్యాప్లో ఆపాడు. ఇంకొక సెకండ్లో ముద్దు పెట్టేస్తాడు అనంగా అప్పటి వరకు సన్నగా మూలుగుతూ ఉన్న నీత అమ్మా అంటూ గట్టిగా అరిచింది. నీత సమీర్ ఇద్దరూ ఉలిక్కిపడి కళ్ళు తెరిచి తాము ఉన్న పొజిషన్ చూసుకొని కాస్త దూరంగా జరిగారు. నీత సిగ్గుతో తల వంచేస్తే సమీర్కి గిల్టీగా అనిపించి తన రూంలోకి వెళ్ళిపోయాడు. కింద పడిన గులాబీ నడుము విరిగిందో నరమే మెలికి పడిందో తెలియక అలాగే కింద కూర్చొని ఏడుపు మొహంతో చూస్తూ ఉంది. అబ్బా ఇదొకటి వచ్చిందా అనుకుంటూ ఏంటి గులాబీ కింద పడ్డావా అని అడిగింది నీత. కనిపించటం లేదా అని పొగరుగా అంటే ఏం నీకు కనిపించలేదా? నీళ్లు ఉన్నాయి జారి పడతావు అని నీకు తెలియలేదా? లేక ఒళ్ళో పడేసుకోవాలని చెత్త ప్లాన్ ఏమైనా వేశావా అని అడిగింది నీత. గులాబీ పక్కన వంగి కూర్చుంటూ అలా చేయవలసిన అవసరం నాకేముంటుంది? ఉంటే గింటే నీకుంటుంది కానీ కొత్తగా మా బావని ఒళ్ళో వేసుకోవటం ఏంటి నీ పిచ్చి కాకపోతే అంది గులాబీ. ఓహో నాకా అవసరం లేదులే చెల్లి. ఎందుకంటే మీ బావ రిజర్వ్. చూడు నీత, నాకు నీ మీద పర్సనల్ గ్రడ్జ్ ఏమీ లేదు. నా బావ నాకు కావాలి. నువ్వే తప్పుకుంటే నీకే మంచిది. లేకుంటే తప్పించడం నాకు పెద్ద కష్టమేం కాదు అంది కోపంగా. అవునా, ఎలా తప్పిస్తారు? మెహబూబ్ లాగా?
అని నీతా కళ్ళు ఎగరేస్తూ చెయ్యి తిప్పి చెప్తుంటే ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి గులాబీ. కానీ మేకపోతు గంభీరం ప్రదర్శిస్తూ ఏయ్ ఏం మాట్లాడుతున్నావ్ అంటూ అమ్మ బావ నొప్పి అంటూ నడుం పట్టుకుంది గులాబీ. సమీర్ ఫ్రెష్ అయ్యి బయటికి రావటం చూసి కింద పడ్డావా? అయ్యో గులాబీ అంటూ సమీర్ గులాబీ దగ్గరికి వెళ్ళేసరికి అవును సమీర్, చూసుకోకుండానో చూసుకోనో కాలు జా వేసి జారింది. అయ్యో అమ్మాయి, పెళ్లి కాని అమ్మాయి ఇలా కాలు జారకూడదు అని చెప్తున్నా అంటూ నీత గులాబీని సమీర్ తాకకుండా తానే లేపి సోఫాలో కూర్చోబెట్టింది. సమీర్ ఎత్తుకుంటాడు అన్న అపోహలో ఉన్న గులాబీ ముఖం మార్చేసి ఒక పక్కకి తిరిగి కూర్చొని నడుం పట్టుకుంది. ఏంటి మీ బావ ఎత్తుకుంటాడా అని ఓ ఇది అయిపోయావా? అలా జరగనిస్తానా నేను? నేను ఉన్నది అందుకే కదా అంటూ సమీర్ నొప్పిగా ఉన్నట్టు వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టి రాపో అంది నీత. సమీర్ క్యాబ్ బుక్ చేస్తుంటే ఆ బావ నొప్పి అని ఉన్న నొప్పిని ఇంకాస్త పెరిగినట్టు అరిచింది గులాబీ. ఫస్ట్ డాక్టర్కి కాల్ చేస్తాను, పెయిన్గా ఉన్నట్టుంది కదా అంటూ డాక్టర్కి కాల్ చేశాడు సమీర్. బావా కూర్చోలేకపోతున్నాను, కాస్త రూమ్లోకి తీసుకువెళ్ళు అంది గులాబీ బాధగా. అంటూ మొహమాటంగా గులాబీని తన చెయ్యి పట్టి పైకి లేపాడు. ఒక్క అడుగు వేసిందో లేదో బావా నడవలేకపోతున్నాను ఎత్తుకో అంది. ఎత్తుకో సిగ్గు లేకుండా. అదే అదే సిగ్గు పడకుండా గులాబీ. సమీర్ రెండు చేతులతో గులాబీని ఎత్తుకున్నాడు. ఎటువంటి ఫీలింగ్ లేకుండా చూసావా అన్నట్టు కళ్ళతోనే సైగ చేసి పొగరుగా ఒక చూపు చూసింది గులాబీ. దాంతో ముఖం తిప్పుకుంది నీత. సమీర్ గులాబీని బెడ్రూమ్లో పడుకోబెట్టి ఫ్యాన్ వేసి బయటికి వచ్చేశాడు. అప్పటికి నీత ఇదే సిచ్యువేషన్ మున్నాకి జరిగి ఉంటే అమ్మో అనుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా ఇల్లంతా తడి లేకుండా క్లీన్ చేసేసింది. డాక్టర్ వచ్చి చెక్ చేసి కొన్ని మెడిసిన్స్ అలాగే ఆయింట్మెంట్ రాసి తప్పించమని చెప్పి వెళ్ళాడు. డాక్టర్ వచ్చినా కూడా నీత గులాబీ రూమ్లోకి వెళ్ళలేదు. గులాబీ మెడిసిన్ తీసుకొస్తాను, కాసేపు రెస్ట్ తీసుకో అని చెప్పి బయటికి వెళ్ళాడు. గులాబీ ఒక ప్లాన్ ఫెయిల్ అయినా ఇంకొకటి ఎలా అమలు చేయాలో తెచ్చుకోవాలి అని ఆలోచిస్తూ అజర్కి కాల్ చేసి విషయం చెప్పింది. కూతురికి వత్తాసు పలికాడు ఆ తండ్రి. ఇంటికి వచ్చిన సమీర్ ఎదురుగా మున్నాతో కబుర్లు చెప్తూ నీతాని చూసి ఇంకా గిల్టీగా అనిపించి పక్క నుండి లోపలికి వెళ్ళాడు. కానీ నీతా మాత్రం ఏంటి హీరో సంథింగ్ సంథింగ్ స్టార్ట్ అయ్యిందా అని చిన్నగా అనుకుంటూ ఉంటే మమ్మ సంథింగ్ అంటే క్యా మమ్మ అని బుగ్గలు ఊపేస్తూ అడుగుతున్నాడు మున్నా. ఏం లేదులే నాన్న, పద మనం నానికి అన్నం పెడదాం అంటూ మున్నాని తీసుకొని తన గదిలోనికి అన్నం వెళ్ళింది. రేష్మి కోసం తన గదిలోకి వెళ్ళింది. అప్పటి వరకు రూమ్లో ఉండటం వల్ల రేష్మికి ఏం తెలియదు. అన్నం కలిపి నీత తినిపిస్తుంటే రేష్మ తింటూ ఉంది. ఆ పన్నాగం ఈ పన్నాగం పొంచి అలిసి నిద్రలో జారుకుంది గులాబీ. సమీర్ తలుపు వేసిన రేష్మి గదికి వస్తుంటే నీత బెడ్ మీద కూర్చొని ఉండటం, మున్నా వెనకాల నుండి నీత మెళ్ళో హారంలాగా చేతులు వేసి ఊగుతున్నాడు. రేష్మి బెడ్ రెస్ట్కి ఆనుకొని మాటలు చెప్తూ తింటుంది. సమీర్ మాత్రం నీతకి రెప్ప కొట్టకుండా చూస్తూనే ఉన్నాడు. ఎలా నిన్ను దూరం పెట్టాలి నీత, నా వల్ల కావటం లేదు. మున్నాతో పాటు నాకు కూడా అలవాటైపోయావు. కానీ నా మెహబూబ్లోకి మాత్రం నిన్ను రానివ్వలేను, సారీ అనుకుంటూ వెనక్కి తిరిగి వెళ్తుంటే పప్పా ఆవు అని అరిచాడు మున్నా.
సమీర్ని చూసి మున్నా కూడా తలదించుకొని సైలెంట్గా రేష్మికి తినిపిస్తూ ఉంది. ఆవో బేటా, అక్కడే ఆగిపోయావే అంది రేష్మ కూడా. నై అమ్మీ అంటూ సమీర్ వచ్చి బెడ్ పక్కన చైర్లో కూర్చున్నాడు. మున్నా నీత దగ్గర నుంచి సమీర్ మీదికి దూకి ఒళ్ళో కూర్చున్నాడు. గులాబీ కింద పడిందంట కదా సమీర్ అని అడిగింది రేష్మ. హా అవునమ్మా అంటూ నీత వంక చూశాడు. మీ మామూకి ఫోన్ చేసి తీసుకువెళ్ళమని చెప్పు సమీర్. గులాబీ ఇక్కడ ఎలా ఉంటుంది అంది రేష్మి. నేను చేశానమ్మీ అజీర్ మామకి, లేకిన్ మాము అత్త ఏదో షాదీకి వెళ్ళారంట. రెండు రోజుల వరకు రారంట. అంతవరకు మన ఇంట్లోనే ఉండనివ్వమని చెప్పాడు. ఓహో అవునా అంటూ రేష్మి అంటుంటే ఓ అప్పుడే ఇది దాని బాబుకి చెప్పి మంచి ప్లానే వేసింది మంచి అన్నమాట అనుకుంటూ అయ్యో ఆంటీ, తను ఇక్కడ ఉంటే ఎవరు చూసుకుంటారు, మీరు చూసుకోలేరు, ఇంకా సమీర్ అంటే బాగోదు కదా. ఇలా వయసొచ్చిన పిల్లని చూసుకోవటానికి మరి ఎలా అంటూ వాళ్ళల్లో ఒక డౌట్ నెలకొల్పింది. అవును కదా బేటా అని రేష్మ సమీర్ వంక చూస్తూ అంటుంటే సమీర్ వాడిగా ఒక చూపు విసిరాడు నీత వైపు. తన ఇంటెన్షన్ ఏంటో అర్థమయ్యి. అంతే సమీర్ చూసిన చూపుకి ఒక కన్ను మూసి ఇంకో కన్ను తెరుస్తూ సైడ్కి ఫేస్ తిప్పేసింది నీత. అబ్ క్యా కర్నా అమ్మీ అన్నాడు పైకి మాత్రం, because సమీర్కి ఏం జరుగుతుందో తెలుసు కాబట్టి. నీత ఒక సాయం చేస్తావమ్మా అని కాస్త మొహమాటంగా అడిగింది రష్మి. అయ్యో పర్వాలేదు అడగండి ఆంటీ అంది నీత. నువ్వు ఏమీ అనుకోకపోతే ఈ రెండు రోజులు మా ఇంట్లోనే ఉంటావా? అజ్మీర్కి ఇంకా అంతగా తెలిసిన చుట్టాలు ఎవరూ లేరు మేం తప్ప. డబ్బు ఉన్నా అందరు స్నేహితులు అయినా ఎవరి ఇంట్లో పడితే వాళ్ళ ఇంట్లో అలా వదిలిపెట్టలేం కదా. నీకు ఇబ్బంది లేకపోతే చూసుకో, లేకుంటే వద్దులేమ్మా అని అడిగింది రేష్మి. అయ్యో ఆంటీ అంతగా అడగాలా, మీ బంధువులు అంటే నాకు కూడా బంధువులే కదా అంది నీత సాగదీస్తూ. పైగా గులాబీ నాకు చెల్లి లాంటిది అని రేష్మకి వాటర్ పట్టించి కిచెన్లోకి వెళ్ళిపోయింది నీత. సమీర్ పెదవుల్లో చిన్న చిరునవ్వు. ఐసా ఆయా వైసా గయా. కాసేపటికి నీతా రష్మి రూమ్కి వచ్చి మున్నా నువ్వు పప్పా రండి భోజనం చేద్దురు అని చెప్పి వెళ్ళింది. కనీసం సమీర్ వంక కూడా చూడకుండా. ఇద్దరు వెళ్ళి సైలెంట్గా డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నారు. సమీర్కు అన్నం వడ్డించి వాటర్ పోసి తన ముందు పెట్టింది. మున్నాని టేబుల్ మీద కూర్చోబెట్టి తన చైర్లో కూర్చొని పప్పుచారు వేసి మున్నాకి తినిపిస్తుంది నీత. గులాబీకి పెట్టవా అని అడిగాడు సమీర్. ఇంకా లేదు నిద్రపోతుంది అంది నీత ముక్తసరంగా. నీత నీకు ఇష్టం లేకపోతే ఉండకు, నేను అమ్మాజీతో మాట్లాడతాను అన్నాడు సమీర్. అలా అని నేను అనలేదు అంటూనే మున్నాకి అన్నం తినిపిస్తూ ఉంది. రియల్లీ నేనేం ఫీల్ అవ్వలేదు. తన గురించి పక్కన పెడితే యాజ్ ఏ డాక్టర్గా ఒక పేషెంట్ లాగా అయినా ట్రీట్ చేస్తాను. మీరు అంత ఫీల్ అవ్వకండి సమీర్ అంది నీత సమీర్ తినకుండా సైలెంట్గా ప్లేట్ ముందు కూర్చోవటం గమనించి.
హే అంటూ తన ప్లేట్ తీసుకొని తినటం స్టార్ట్ చేశాడు సమీర్. మధ్యలో పొలమారితే నీత సమీర్ తల మీద తట్టి నీళ్లు తాగించి చిన్న పిల్లాడా మెలిక మెల్లిగా తినండి అని అంది నీత. సమీర్ సైలెంట్గా తినేసి తన రూమ్కి వెళ్ళిపోయాడు. నీత కూడా మున్నాకి తినిపించి అన్ని ప్లేట్స్ తీసేసి నీట్గా వాష్ చేసి వచ్చి సోఫాలో కూర్చుంది. మమ్మ చాచీకి ఏమైంది మన ఇంట్లో పడుకుందే అని మున్నా వచ్చి నీతాని అడుగుతుంటే మీ చాచీ స్లిప్ అయ్యి కింద పడిందిలే మున్నా అంటూ మున్నాని తన ఒళ్ళో కూర్చోపెట్టుకుంది. ఆ మాట ఈ మాట మాట్లాడుతూ ఉంటే మున్నా అలాగే నిద్రపోయాడు నీతా ఒళ్ళో. అంతలో ఆర్డర్ మేడం అని గేటు బయట నుండి వినిపిస్తూ ఉంటే లేవటానికి చూసింది. కానీ మున్నా ఒళ్ళో ఉండటం వల్ల తన వల్ల అవ్వలేదు. అంతలోపు సమీర్ బయటకు వచ్చి నేను చూస్తాను అంటూ వెళ్ళి ఒక ఐస్ క్రీమ్ బాక్స్ అలాగే జ్యూస్ తీసుకొని వచ్చాడు. ఈ కొన్ని నెలల పరిచయంలోనే సమీర్ నీతా ఇష్టాలు తెలుసుకున్నాడనే చెప్పాలి. సైలెంట్గా ఈ జ్యూస్ తాగు అంటూ గ్లాస్లో వేసి ఇచ్చాడు సమీర్ నీతాకి. అప్పుడు గుర్తొచ్చింది పాపం నీతాకి తాను ఏమీ తినలేదని. కానీ సమీర్ తన కోసం ఆర్డర్ చేశాడని తెలియగానే ఒక చిన్న స్పార్క్ నీతా కళ్ళల్లో, సన్నని నవ్వు ఆమె పెదాల్లో అంటూ జ్యూస్ ఇటివ్వు వాణ్ణి అంటూ మున్నాని సమీర్ తీసుకోబోతే నిద్రలోనే నీత పవిట గట్టిగా తన గుప్పెట్లో పట్టుకున్నాడు మున్నా. పర్లేదు ఉండనివ్వండి అని నీత అంటుండగానే ఎలా తింటావు అంటూ మున్నా గుప్పెట తెరిచి తనని మీద పడుకోబెట్టుకున్నాడు సమీర్. కొంచెం బౌల్లో వేసుకొని మిగతాది అలాగే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి సోఫాలో మఠం వేసుకొని కూర్చొని తింటూ ఉంది. చివరగా తినేసి సమీర్ బుగ్గ మీద కాస్త ఐస్ క్రీమ్ అంటించింది. కానీ సమీర్ కోపంగా చూసేసరికి కిచెన్లోకి తుర్రుమంది. కానీ సమీర్ కోపం కాస్త నవ్వులాగా మారిపోయి రెండు చుక్కల కన్నీర్ని గిఫ్ట్గా ఇచ్చాయి. కారణం ఈ అల్లరితనం మెహబూబ్ తర్వాత ఎవ్వరి దగ్గర చూడలేదు. కానీ ఈ క్షణం నీతా మీద ఫీలింగ్స్ పెంచుకోకూడదు అని గట్టిగా నిర్ణయించుకొని ఉన్నాడు. కానీ అది జరగదు అని సమీర్కి తెలియదేమో నీతా గులాబీ రూమ్కి వెళ్ళేసరికి పాప ఫుల్ ఖుషీలో పిల్లోని హగ్ చేసుకొని నిద్రపోతూ కనిపించింది. నీకు నిజంగా నడుము నొప్పి వచ్చి ఉంటే ఇంత హాయిగా పడుకుంటావానే అంటూ గులాబీకి బౌల్ వేడిని అలా చేతికి జస్ట్ తాకిచ్చింది. నర్రకి సర్రుమని కాలడంతో లేచి కూర్చుంది గులాబీ. పాప నొప్పి పోయిందా అని నీత గులాబీ వంక చూసి ఇంకా పోలేదక్కా అంది గులాబీ కూడా. త్వరగా ఇది మెక్కితే గోళీలు వేసుకుందువు అంటూ నీత బౌల్ గులాబీ ముందు పెట్టేసరికి బావ అని గట్టిగా అరిచింది గులాబీ. నిద్దట్లో ఉన్న మున్నా కూర్చొని ఉన్న సమీర్ ఉలిక్కిపడి లేచాడు. ఇంతకీ గులాబీ ఎందుకు అరిచింది అంటారు? మున్నా చిన్నగా మూలుగుతుంటే అలా జోకొట్టి మళ్ళీ నిద్రపుచ్చి సోఫాలో పడుకోబెట్టి గులాబీ రూమ్లోకి వెళ్ళాడు సమీర్. గులాబీ క్యా హువా, ఎందుకు అలా అరిచావ్ అన్నాడు. నీతా మాత్రం గులాబీ వంక గుర్రుగా చూస్తుంది. ఆ సమీర్ బావ నీకు నేను మీ ఇంట్లో ఉండటం ఇష్టం లేదు కదా, పర్లేదులే నన్ను ఏదో ఒక హాస్పిటల్లో అడ్మిట్ చేసేయి, లేకపోతే మా ఇంట్లో వదిలిపెట్టు ఎలాగోలాగా ఉంటాన్లే అంది గులాబీ.
అబ్ క్యా హువా? తుమ్ జైసే బాతే క్యూ కర్తే హై అన్నాడు చిరాగ్గా సమీర్. మరి లేకపోతే చూడు బావా, ఈ నీత నాకు అన్నం పెట్టమంటే అంటూ బౌల్ వైపు చూపించింది గులాబీ. సమీర్ కూడా ఆ బౌల్ వంక చూసి కోపంగా చూశాడు నీత వంక. నీత ఏంటి ఇది అన్నాడు సమీర్. ఏమైంది సమీర్ అంది నీత అమాయకంగా. మరి ఏంటిది అన్నం పెట్టమంటే ఈ గంజేంటి అని అడిగాడు సమీర్. బీ ప్రాక్టికల్ సమీర్, తను ఇప్పుడు పేషెంట్, పైగా నడుం నొప్పి అయ్యే ఇలాంటి టైంలో లైట్ ఫుడ్ పెట్టాలి. అందుకే ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ పెడుతున్నాను. యాజ్ ఎ డాక్టర్గా తన కోసం కేర్ తీసుకోవటం తప్ప అని చాలా పద్ధతిగా అడిగింది గులాబీ. నీతా చెప్పింది కూడా కరెక్టే కదా, పెయిన్ తగ్గే వరకు లైట్ ఫుడ్డే తీసుకో, మీ డాడీకి నిన్ను జాగ్రత్తగా చూ చూసుకుంటానని, సో జాగ్రత్తగా ఉండు అని గులాబీకి చెప్పి తనకి తర్వాత టాబ్లెట్స్ ఇవ్వు అని చెప్పేసి వెళ్ళిపోయాడు. నీతా వంక చూస్తూ తిట్టుకుంటూ బౌల్ తీసుకుంది గులాబీ. నీ ఆటలు ఎవరి దగ్గరైనా చూపించుకో, నా దగ్గర కాదు అని ఒక చిన్న వార్నింగ్ ఇచ్చి బయటికి వచ్చేసింది నీత. ఆలోపే సమీర్ మళ్ళీ భయపడతాడని రూమ్లోకి తీసుకువెళ్ళి పడుకోబెడుతున్నాడు విసుక్కుంటూనే. ఆకలిగా ఉంటే అదే తాగి లేని నొప్పి డాక్టర్కి ఇచ్చిన టాబ్లెట్స్ వేసుకొని మళ్ళీ పడక వేసేసింది గులాబీ. సాయంత్రం అవుతూ ఉండగా నీత తన ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చింది. ఆలోపు మున్నా లేచి బయట కూర్చొని.